ఈ బెండకాయ నీళ్ల గురించి. ఈ బెండకాయ నీళ్ళు ఏమిటి అంటే వీటికి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. ఇది మనం తెలుసుకోబోతున్నాం. ఈ బెండకాయని రాత్రిపూట నీళ్ళలో నానబెట్టి ఆ నీళ్ళని ఉదయం పూట తాగటం, ఇంతే, సింపుల్. దీంతో అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ నీళ్ళని తాగటం వల్ల మన పొట్టలో ఉండే పేగులు అలాగే జీర్ణాశయం ఇవి శుభ్రం అవుతాయి. అంటే ఈ బెండకాయ నీళ్లు పేగుల్ని జీర్ణాశయాన్ని శుభ్రపరుస్తాయి. అలాగే ఎసిడిటీ, గ్యాస్, మలబద్ధకం ఇలాంటి సమస్యలు దూరం అవుతాయి దీంతో. బెండకాయలో మామూలుగానే ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దీంతో ఈ ఆహారం అనేది సక్రమంగా జీర్ణం అవుతుంది. అంటే ఈ నీళ్ళలోకి సాల్యుబుల్ ఫైబర్ దిగుతుంది కాబట్టి ఈ నీళ్లు తాగటం వల్ల ఇలాంటి సమస్యలు తగ్గుతాయి. ఇంకా ఈ నీళ్ళని తాగటం వల్ల రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. అంటే అధిక రక్తపోటు లాంటివి కూడా నియంత్రణలోకి వచ్చేస్తాయి. అన్నిటికీ మించి గుండె పనితీరు మెరుగుపడటానికి కూడా ఈ నీళ్లు ఉపయోగపడతాయి.